లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనం, సంక్షేమ సౌకర్యాలు అమలు చేయాలని ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో కందుకూరు పట్టణంలో సార్వత్రిక సమ్మె జరిగింది. ఈ సమ్మెలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆటో యూనియన్ కార్మికులు పాల్గొని పట్టణంలోని ఎల్ఐసి కార్యాలయం వద్ద నుండి పోస్టాఫీస్ సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ సంఖ్యలో ర్యాలీ చేపట్టారు. ముందుగా పోస్టాఫీస్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. సమ్మెలో పాల్గొన్న మహిళలు పడుతున్న బాధల గురించి ప్రభుత్వానికి తెలిసేలా వ్యవహరించారు.
కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు తక్షణమే అమలు చేయాలని, పని ప్రదేశాల్లో కార్మికులకు రక్షణ కల్పించాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని జూలై 9న చేపట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా బుధవారం కందుకూరు పట్టణంలో ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆటో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. మోదీ ప్రభుత్వం గత 11 ఏళ్లలో కార్మిక చట్టాలను నీరుగార్చిందని, సులభతర వాణిజ్య నెపంతో కార్మికులకు వ్యతిరేకంగా ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా కార్మికులు బ్రిటిష్ కాలం నాటి చట్టాలు సైతం మార్పులకు చర్యలు ఆచరిస్తున్నారని ఏఐటియుసి, సిఐటియు నాయకులు విమర్శించారు. కార్మికుల సమ్మె హక్కును హరిస్తూ 10 గంటల పాటు పని పెంచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీ సెక్యూరిటీ స్కీమ్ కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత ycp ప్రభుత్వంలో మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చుకునేందుకు 42 రోజుల పాటు సమ్మెబాట పట్టామని, ఆ సమయంలో tdp, janasena అధికారంలోకి వస్తే మీ న్యాయమైన డిమాండ్ నెరవేరుస్తామని మాకు హామీ ఇచ్చారని, వారు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతున్నా మమ్మల్ని పట్టించుకోకపోవడం దారుణమని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు అన్నారు. దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే అది కేవలం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న పనే వాళ్ళని, అలాంటి మాకు సమాజంలో గౌరవం ఇవ్వకుండా, మాకు సమాన పనికి సమాన వేతనం వేయకుండా ఇబ్బందులకు గురి చేయడం సరికాదని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు అన్నారు.
నేను అరగంట చిమ్మేది అది 5 నిమిషాలకు చిమ్మింది. నీకెందుకు ఇవ్వాలమ్మా జీతము, నీకెందుకు పెంచాలమ్మా జీతం అంటారు. కొత్త జీవాలు మనకి బాగుపడేదానికి ఆ నరేంద్ర మోడీకి తొత్తులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, వీళ్ళు ముగ్గురు. ఆయన తానా అంటే ఈయన తందానా అంటున్నాడు. ఈ తానా తందాన బుర్ర కథలు ఆడ చెప్పుకొని పనికి వస్తాయి, కానీ మన వర్కర్ల దగ్గర అవి కొట్టుకుపోతాయి. పోయినసారి చీపురుతో ఈడ్చాము, ఈసారి చాటతో ఊడుస్తాము. అది మటుకు దగ్గరలోనే ఉంది. కాబట్టి మన కార్మికులు మొత్తము అలా మున్సిపాలిటీ వర్కర్కి వచ్చింది, హాస్పిటల్లో వర్కర్కి వచ్చింది, అంగన్వాడీ వర్కర్కి వచ్చింది, మహిళా మండలిలో ఎవరికో ఒకళ్ళకి వచ్చింది సమస్య అనేది కాకుండా ప్రతి ఒక్క మహిళ గలమెత్తాలి, ప్రతి ఒక్క మహిళ ముందుకు పోవాలి, ప్రతి ఒక్క మహిళ మనం కలిసి పని చేస్తే మనం ఒక ఇల్లు ఆడ మనిషి మీద అంత కాపురము నిలబడిద్దో అంత రాష్ట్రాన్ని మన మహిళల మీదే ఉంది. ప్రతి ఒక్కటి మహిళలకే ముందంటారు. ఎందుకంటే మహిళ ఒక ఆది పరాశక్తి. మహిళ తలుసుకుందంటే ఒక కాపురాన్నే కాదు ఒక దేశాన్ని కూడా ఊడ్చేసిద్దన్న సంగతి. ఊడ్చిద్ది ఊడ్చిద్ది అంటాను అనుకో, నేను మున్సిపాలిటీ పని చేస్తానమ్మా, ఊడవటమే గుర్తొస్తుంది, మీరేమనుకోవద్దు. ఆ నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు ఒక 10 రోజులు కాదు ఇదే జీతానికి ఇదే కష్టము ఒక్క రోజు ఆ ఏసీ రూమ్లో నుంచి ఆ ఏసీ కారులో నుంచి దిగొచ్చి ఒక రోజు పని చేయమను, ఇదే చట్టాలు మనం 10 గంటలకు చేస్తామని ఒప్పుకుంటాం. వాళ్ళని చేయమనండి. అమ్మ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కొంచెం వాయిస్ పెట్టు.
మన జీతాల కోసం చాలా సంవత్సరాల నుంచి పోరాటం.
కాయిదా.
పోయిన సంవత్సరం 42 రోజులు కూర్చున్నాను. 42 రోజుల్లో కూడా ప్రతి ఒక్క వర్కరు, హెల్పరు మనతో పాటు అవతల మున్సిపల్ ఆఫీస్ దగ్గర మున్సిపల్ కార్మికులు అందరూ కూర్చున్నారు. కానీ అందరినీ ఉట్టి చేతులతో లేచి పంపించేశారు. మేము అయ్యిస్తాం ఇస్తాం, మీకేం పర్లేదన్నారు, వెళ్ళిపోయాము. ఈ ప్రభుత్వం ఆశ చూపే ఈ ప్రభుత్వము వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు మనకేం అనుకోలేదు.
పైపెచ్చు యాప్ల కూడా ఎక్కువైపోయింది. యాప్లు ఒక యాప్ అన్నారు, 3 యాప్లు చేశారు. వాటిని 3 యాప్లు చేయటానికే టైం సరిపోతుంది. వాళ్ళని మనం ఫేసులు తీయటానికి అయితేనేమి, అథెంటికేషన్లని, వాళ్ళ ఓటీపీలని, ఇవి వీటికే టైం సరిపోతుంది. తీసుకోవడానికి టైం సరిపోవట్లేదు. చాలా చోట్ల చాలా ఇబ్బందిగా ఉంది. అదే కూరగాయల బిల్లులు, కూరగాయల రేట్లు పెరిగిపోయాయి, కానీ కూరగాయల బిల్లు మాత్రం పెరగలేదు. అదే డబ్బు అదే. ఇకపోతే సెల్లులు, వేస్ట్ సెల్లులు అసలు అవైతే దేనికి పనికిరావు. అందరూ పర్సనల్ ఫోన్లు కొనుక్కొని చేసేవాళ్ళు ఉంటారు. కొన్ని సొంత సెల్లుల్లో చేస్తున్నారు, సొంత సెల్లులు ఉన్న వాళ్ళు. కొంతమంది పర్సనల్ సెల్ అదే ఆఫీస్ సెల్లుల్లోనే చేయాలి. ఆఫీస్ సెల్లుల్లో అసలు ఓపెన్ కావట్లే. ఆ జీవీ సరిపోదు, ఆ సెల్లు బాగుండదు, వర్క్ చేయదు. ఆఫీస్కి వస్తేనా అవి అంతే, ఇంటి దగ్గర చేసినా అంతే, నెట్ దగ్గర నెట్ ఉన్న చోటికి పోయినా అంతే. అసలు వేస్ట్ ఫోన్లు అవన్నీ. ఆ ఫోన్లు ఇచ్చి వర్క్ చేయండి, వర్క్ చేయండి, ఈ వర్క్ టెన్షన్ తోటే రోగాలు వచ్చి, బీపీ వచ్చి, షుగర్లు వచ్చి పడి వస్తున్నారు జనాలు. కానీ అది మాత్రం ఒకదగలేదు. కాబట్టి
అంగన్వాడీ వర్కర్స్కి, మున్సిపాలిటీ వర్కర్స్కి నేనైతే ఏమనుకుంటున్నానంటే 40 రోజులు 2 రోజులు చేశాం కదా, సమ్మె విరమించకుండా అలాగే కంటిన్యూ చేసుంటే బాగుండేది అనిపిస్తుంది. విరమించి మేము తప్పు చేసామనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఆ రోజు మాట ఇచ్చాడు ఏమని, మీకెందుకు మేము ఈ ప్రభుత్వం వచ్చినాక మీకు జీతం పెంచుతామని. కానీ 13 నెలలు అయినా సరే ఒక్క రూపాయి పెంచకుండా ఇంకా యాప్ల ద్వారా టార్చర్ పెడుతున్నారు. ఎలా టార్చర్ అంటే అసలు ఉద్యోగం వద్దు అన్నంత స్థితిలో ఉన్నాం మేమైతే. నిజంగా చెప్తున్నాము, మాకు ఈ 2 యాప్ల ద్వారా చాలా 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 ఇసుకు పుట్టిస్తున్నారు అసలు. కానీ జీతం పెంచకుండా ఇది ఎంతవరకు న్యాయం అయితే మాకైతే అర్థం కావట్లేదు. సరే జీతం పెంచినా సరే పెంచిన తగ్గట్టు పని పెంచాలే చేద్దాంలే అన్న అదొక ఇంట్రెస్ట్ అన్న వస్తది. కానీ జీతం పెంచకుండా పని భారం పెంచేసి మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ కావాలంటే మరి మేము 42 రోజులు కూడా కూర్చోడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. మేము మళ్ళీ 42 రోజులు చేస్తాము. అదే కంటిన్యూ చేస్తుంటే పెంచేదాకా మేము అటు కంటిన్యూ చేస్తుంటే బాగుండేది. విరమించి మేము మళ్ళీ వెనక్కి వచ్చామనిపిస్తుంది. ఇన్ని రోజులు చేసిన పోరాటానికి ఏం ఫలితం లేకుండా పోయిందన్న ఒక బాధ అయితే మిగిలిపోయింది మా అందరిలో అయితే. నేను ఇదే చెప్పదలుచుకున్నాను, ఇంకేం చెప్పలేదు.